అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 112వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. బెడ్ రెస్ట్ కానుకొని పిల్లో మీద చేయి వేసి బుజ్జి పిల్లలా క్యూట్గా నిద్రపోతుంది. అను దగ్గరికి వెళ్ళి బాగా అలసిపోయావు కదరా, సారీ ఇబ్బంది పెట్టాను, ఏం చేయను నిన్ను చూస్తే కంట్రోల్లో ఉండలేను అని అనుకొని అనుని సరిగ్గా పడుకోబెట్టి తన పక్కనే చేరి భుజం మీదకి చేర్చుకొని నుదుటి మీద ముద్దు పెట్టి లవ్ you నా బంగారు రాక్షసి అని బుగ్గ మీద ముద్దు పెట్టి అనుని చూస్తూ తను కూడా నిద్రపోతాడు. ఒక గంట తర్వాత మెలకు వస్తే బలవంతంగా నిద్రలేచిన అను సైలెంట్గా లేచి ఫేస్ వాష్ చేసుకొని గబగబా బయటికి వచ్చి శ్వేత రిషి ఆఫీస్కి వెళ్ళిపోయాడు అని అంటుంది అను. లేదే ఏమైంది, ఇక్కడే ఉన్నాడా అని అంటే బయట ఇప్పుడే వెళ్తున్నాడు అనుకుంటా అంటే ఫాస్ట్గా బయటికి వెళ్ళి రిషి బయటికి వెళ్దామని అంటుంది. ఎందుకు అంటాడు. నిన్న అడిగాను కదా నన్ను తీసుకెళ్తాను అన్నావు కదా నువ్వు అని అంటుంది కంగారుగా. ఎందుకు అను, ప్రతిదానికి అలా కంగారు పడతావు, వెళ్దాంలే పద అని అంటాడు. కార్తీక్కి చెప్పొద్దు అని అంటే సరే అలాగే రెడీ అయి వస్తాను అని అంటే అక్కర్లేదులే త్వరగా రా, మళ్ళీ మీ తమ్ముడు గారు నిద్రలేస్తాడు అని లాక్కుని వెళ్ళి కారులో కూర్చుంటుంది అను. ఎక్కడికి వెళ్ళాలి, ఏమైంది అని అంటే నేను చెప్తాను లొకేషన్కి పోని అని అంటూ రూట్ చెప్తుంది. ఒక ప్లేస్లో ఇక్కడే ఆపు అని అంటే ఆపుతాడు. కార్లో నుండి బయటకు చూసి ఆ షాప్ని చూసిన రాహుల్ అను ఎందుకు ఇక్కడికి అని అంటే ప్లీజ్ రిషి వెళ్దాము రా అని అంటే ఏం వద్దు పద ఇంటికి వెళ్దాము అని అంటే లేదు నేను అక్కడికి వెళ్ళాల్సిందే అని అంటే అను పిచ్చి వేషాలు వేయకు, ఇదేం వద్దు పద అని అంటే ప్లీజ్ రిషి ప్లీజ్, కార్తీక్ లేస్తే ఫోన్ చేస్తాడు, తక్కువ టైమే ఉంది వెళ్దాం రా అని, నువ్వు రాకపోతే నేను వెళ్తాను అని కార్ దిగుతూ ఉంటే చెయ్యి పట్టుకొని ఏం వద్దు అను అని అంటాడు. ఎందుకు వద్దు, నాకు కావాలి అని ఏడుస్తూ ఉంటుంది అను. ప్లీజ్ రిషి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటికీ కుదిరింది నాకు, ప్లీజ్ ఒక్కటే వేయించుకుంటాను అంతే అని అంటుంది అను. నొప్పిగా ఉంటుందిరా వద్దు అని అంటాడు రాహుల్. అయితే నేను రాను ఇంటికి అని ఏడుస్తుంది అను. చిన్నపిల్లలాగా చెయ్యకు అని అంటాడు. అదే అంటున్నాను, నేను చిన్నపిల్లనేమీ కాదు కదా, నాకేం కాదు, నొప్పిగా ఉండదట, నేను కనుక్కున్నాను, ప్లీజ్ రిషి అని అంటుంది అను. కన్నీళ్లు చూసి ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేక సరే పద అని లోపలికి తీసుకొని వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఈ నేమ్ కావాలని ఇక్కడ అని అంటూ హ్యాండ్ చూపిస్తుంది. మేడం ఇందులో ఫాంట్స్ కూడా ఉంటాయి, ఏది కావాలో సెలెక్ట్ చేయండి అని అంటారు అక్కడ ఉన్న ఒక అతను. నొప్పి ఉండదు కదా అని అడుగుతాడు రాహుల్ వాళ్ళని. లైట్గా సూది గుచ్చినట్టుగానే ఉంటుంది, ఒక్క లెటర్ అయితే పెద్దగా ఏం ఉండదంటాడు. నేమ్ మొత్తం అంటే పెద్ద నేమ్ కదా కాస్త నొప్పి ఉంటుంది అంటాడు. లెటర్ వేయించుకో చాలు అంటాడు రిషి. నువ్వు ఉండు రిషి, మనం త్వరగా వెళ్ళాలి, నన్ను సెలెక్ట్ చేసుకొని అంటుందను. సరే చిన్నదే చూడు అని అంటే అబ్బా వేయించుకోవాలనుకున్నాక చిన్నదెందుకు పెద్దదే కావాలి ఫుల్ నేమ్ అని చాలా హ్యాపీగా సెలెక్ట్ చేసి ఇదిగో భలే ఉంది కదా ఇది వేయండి అని లెఫ్ట్ హ్యాండ్ మణికట్టు చూపిస్తుంది. లెఫ్ట్ హ్యాండ్ మణికట్టు మీద సైడ్కి వేసేలాగా డిజైన్ చూపిస్తుంది వాళ్ళకి. చిన్నగా వేయండి అని రాహుల్ చెప్తుంటే అను నవ్వి దీనికే ఏమవుతుంది రిషి, ఆలోచించకు అంటుంది అను. అను రైట్ హ్యాండ్ పట్టుకొని నువ్వేం కంగారు పడకు ధైర్యం చెప్తాడు రాహుల్. అను మాత్రం చాలా సంతోషంతో తను ఆ టాటూని వేయించుకోవాలి అని తను ఎంతగా కోరుకుందో ఆ కోరిక అంతా తన కళ్ళల్లో కనిపిస్తూనే ఉంటుంది. కార్తీక్ నేమ్లో కే లెటర్ని స్టార్ట్ చేసేసరికి అను మాత్రం చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. రాహుల్ మాత్రమే ఎక్కడ అనుకుని కళ్ళు తిరిగి పడిపోతుందేమో అని అను రైట్ హ్యాండ్ని పట్టుకొని నొప్పి పుడితే చెప్పు ప్లీజ్ అని అంటాడు. నాకేమీ నొప్పి లేదు రిషి, నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది అని అంటుంది అను. ఎగ్జైట్ అవుతూ ఉంటే రాహుల్ మాత్రం టెన్షన్ పడిపోతూ ఉంటాడు. కాస్త నొప్పిగా ఉన్న అను ముందు అదేమీ పట్టించుకోకుండా వాళ్ళు వేస్తున్నది అలాగే చూస్తూ ఉంటుంది. లెటర్ పెరుగుతున్న కొద్దీ తనకి నొప్పి పెరుగుతూ ఉంటుంది అనుకి. అయినా చెప్పకుండా అలా దాచేస్తుంది. KAR letters వేసేసరికి తెల్లగా ఉన్న అను చేయి ఎర్రగా మారిపోతుంది. ఆ ప్లేస్ అంతా రెడ్డిష్గా వచ్చేస్తుంది. అప్పటి నుంచి నొప్పి ఇంకాస్త ఎక్కువ అవుతుంటే అను కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అవి చూసిన రాహుల్ చెప్పానా నేను నొప్పిగా ఉంటుందని, ఇంకా ఆపేయ్ అని అంటాడు రాహుల్ అతన్ని. రిషి ఏంటిది ప్లీజ్, నాకు నిజంగా కార్తీక్ నేమ్ టాటూ వేయించుకోవాలని చాలా రోజుల నుంచి కోరిక, ఇదేమంతా నొప్పి కాదు ప్లీజ్, నేను ఓర్చుకోగలను అని అంటుంది అను. కార్తీక్ మా మ్యారేజ్ డేకి ఇదే గిఫ్ట్ ఇవ్వాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను రిషి, ప్లీజ్ అర్థం చేసుకోవా అని అంటుంది. ఒకవేళ నొప్పిగా ఉన్నా నేను ఇది ఓర్చుకోగలను ప్లీజ్, ఇది కార్తీక్ మీద నాకున్న ప్రేమ అని అన్నాక సరే వెయ్యి అని చెప్తాడు రాహుల్. అతనితో మిగిలిన లెటర్స్ అన్నీ కూడా వేయడానికి ఇంకొక పావుగంట పడితే అను కన్నీళ్లు చెంపని చేరతాయి. ఇంతలో కార్తీక్ కాల్ చేస్తాడు. కార్తీక్ లేదో గానీ కాల్ చేస్తాడనే విషయం తెలిసిన వెంటనే అను అసలు ఫోనే తీసుకురాదు. రాహుల్ మొబైల్ రింగ్ అవుతూ ఉంటే అది చూసిన అను ప్లీజ్ రాహుల్ చెప్పొద్దు, ప్లీజ్ సర్ప్రైజ్ చేయాలని అంటే సరే అని లిఫ్ట్ చేసి ఎక్కడికి వెళ్ళారన్నయ్య అని అడిగిన కార్తీక్ బయటకు వచ్చాము, ఇంటికి వస్తున్నాము, ఒక 10 minutes రా అని అంటాడు రాహుల్. ఓకే అని కాల్ కట్ చేసి మొత్తం కూడా అయ్యాక స్ప్రే అంతా చేసి వీడియో తీసుకుంటారా ఏమైనా అని అంటే హా అని తీ రిషి అని అంటుంది. అనుకి పెయిన్ ఉన్నా తడి చేరిన కళ్ళతో నవ్వుతూ ఉంటే కార్తీక్ని ఎంతగా తను ప్రేమిస్తుందో అర్థమవుతుంది రాహుల్కి. వీడియో తీసి అతనికి బిల్ పే చేసి ఇద్దరూ ఇంటికి బయలుదేరుతారు. అను మాత్రం చేతికి ఒక కట్టు కట్టేసి కార్తీక్కి ఏం చెప్పాలని ఆలోచిస్తూ ఉంటుంది. ధైర్యంగా టాటూ అయితే వేయించుకున్నాను రిషి, కానీ ఇప్పుడు మీ తమ్ముడు చేసే గోల అంతా ఇంత కాదు, భయమేస్తుంది అంటున్నాను. ఇప్పుడు దాకా భయం ఏమైంది, ఈసారి మాత్రం నేను సేవ్ చేయను, వద్దు వద్దు అంటున్నా కూడా వినకుండా వేయించుకున్నావని అంటాడు రాహుల్ కాస్త కోపంగా. అబ్బా కోపం ఊరికే వస్తుంది మీకు, ప్రేమ ఉంది అది చూడరా మీ ఇద్దరు అని అంటున్నాను. మా ప్రేమ నీకు కనిపించదా అని అంటాడు. అయినా నీకిప్పుడు ప్రేమ లేదని ఎవరన్నారు, ఆ ప్రేమని చూపించడానికి ఇలాంటి టాటూ సర్టిఫికెట్ కావాలని మేము అడిగామా అని అంటాడు రాహుల్ కాస్త కోపంగా. ప్రేమ ఉంది కదా, అది చూపించాలి అని అనుకుంటున్నాను, చూపిస్తే అందులో తప్పేంటి అని అంటుంది క్యూట్గా ఫేస్ పెట్టి అను. ఇలాంటి క్యూట్ వేషాలన్నీ మీ ఆయన దగ్గర వెయ్యి, నా దగ్గర కాదు. అయినా టాటూలు వేయించుకుంటేనే ప్రేమ ఉన్నట్టా ఏంటి అంటాడు. మరి నువ్వు ఎందుకు ఎస్ లెటర్ టాటూ వేయించుకున్నావని అడుగుతుంది అను. అది అది చిన్న లెటర్, దానికి ఏముంది, నువ్వు చూడు ఎంత బారు పేరు వేయించుకున్నావో అని అంటాడు. మరి నీ తమ్ముడికి అంత బారు పేరు ఎందుకు పెట్టారు బావగారు అంటుంటే ఏ అను అని కోపంగా అంటాడు రాహుల్. సరే సరే రిషి అని పిలుస్తానులే, అయినా నువ్వు నాకన్నా పెద్ద కదా అంటుంది. అయినా ఏం పర్లేదని ఇంటికి వచ్చిన రాహుల్ కార్ ఆపితే ఇల్లు చూడగానే అనుకి టెన్షన్ పెరిగిపోతుంది. చేతికి ఒక కట్టు కట్టేసి అడ్డుగా ఉంచి భయంగా ఉందంటుంది. ఇప్పుడు ఎందుకు భయపడటం పద అని అంటాడు రాహుల్. చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ రాహుల్ వెనకాల లోపలికి వెళ్తుంది అను. హాల్లో కూర్చొని ఉన్న కార్తీక్ వెంటనే లేచి లోపలికి వస్తున్న రాహుల్ అను దగ్గరికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళారు మీ ఇద్దరు అని అడుగుతాడు. బాగోలేదని పడుకున్నావు కదా, ఎక్కడికి వెళ్ళావని అంటాడు అనుని చూస్తూ. కార్తీక్ మాటలకి రాహుల్ వెనుక నుంచి ముందుకు వచ్చిన అను తన చేతికి ఉన్న కట్టు కార్తీక్ కంటపడేసరికి ఏ అను ఏమైంది ఇక్కడ అని కంగారుగా అడుగుతాడు కార్తీక్. అను చెయ్యి పట్టుకొని అది అది అన్నయ్య ఏమైంది అని రాహుల్ని అడుగుతాడు. అను ఎంతకీ చెప్పకపోవడంతో దాన్నే అడుగు అంటాడు విసుగ్గా రాహుల్. నన్ను ఇరికించకపోతే హెల్ప్ చేయొచ్చు కదా అంటుంది అను. నేనేం ఇరికించలేదు, నువ్వే వెళ్ళి ఇరుక్కున్నావని అంటాడు రాహుల్ సోఫాలో కూర్చుంటూ. ఏమైంది ఎవరో ఒకరు చెప్పండి అని సుమిత్ర గారు శ్వేత ఇద్దరు అడుగుతారు. అనుని సోఫాలో కూర్చోబెట్టి తన పక్కనే కూర్చొని ఏమైంది అను చెప్పు ప్లీజ్ అని అడుగుతాడు. అది చేతికి చిన్న దెబ్బ తగిలింది కార్తీక్ అంటుంది అను. అలా ఎలా దెబ్బ తగిలింది, తోడుగా వెళ్ళావు కదా, నువ్వేం చేస్తున్నావని రాహుల్ నీకు అసలు బాగా తగిలిందా, అసలు ఎందుకు తగిలిందని ప్రశ్నలు వేస్తూనే చేతికి ఉన్న కట్టుని విప్పుతాడు కార్తీక్. ఆ కట్టు తీసిన కార్తీక్కి ఎక్కడ గాయం కనిపించక ఇటు పక్కకు తిప్పి చూడగా అక్కడ తన పేరు కనిపించగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు. శ్వేత సుమిత్ర గారు ఇద్దరు కూడా చూసి టాటూ ఇది వేయించుకోవడానికి వెళ్ళావా అని అంటారు. అను మాత్రం కార్తీక్ ఏమంటాడో అని భయంగా ఉన్న అను చేతిని చూస్తున్న కార్తీక్ చేయిని రైట్ హ్యాండ్తో పట్టుకొని అతని వైపు చూసి హ్యాపీ యానివర్సరీ కార్తీక్, ఇదే మన మ్యారేజ్ డేకి నా గిఫ్ట్ అని అంటుంది అను. పిచ్చా నీకు, ఎందుకు ఇలాంటి పని చేశావు, ఎంత నొప్పి పుడుతుందో తెలుసా అని అంటాడు. అసలు చూడు ఎంత రెడ్గా అయిందో అని తిట్టడం మొదలు పెడతాడు కార్తీక్. అయ్యో కార్తీక్ నొప్పేం లేదు, కాస్త గుచ్చుకున్నట్టుంది అంతే అని అను ఎంత కవర్ చేస్తున్నా వేషాలు వేయకు, నాకు తెలియదా ఏంటని అంటాడు. పక్కనే వెళ్ళి అది ఏది కావాలంటే అది చేయించుకుని తీసుకొస్తావా, ఇంకా పెద్ద ఎవరైనా దాన్ని ఏడిపిస్తే ఊరుకోనని ఇదంతా ఏంటన్నయ్య అంటాడు కార్తీక్. అది వేయించుకొని తీరాల్సిందే అని ఏడుస్తూ కూర్చోందిరా, నేనేం చేయను, దాన్ని కన్నీళ్లు చూడలేకపోయాను, అలా ఏడ్చిందని అంటాడు రాహుల్. రిషి వద్దని చెప్పాడు కార్తీక్. నేను గోల చేసి మళ్ళీ నువ్వు నిద్రలేస్తావని ఫాస్ట్గా వేయించుకొని వచ్చానని అంటుంది. నిన్ను అని కొట్టబోయి చెయ్యి ఎత్తి మళ్ళీ కొట్టలేక ఎందుకురా ఇదంతా అని అంటాడు కార్తీక్. కోపం కూడా రావడం లేదు నీ మీద అంటాడు కార్తీక్. నాకు టాటూ ఇష్టం కాదు, నీ పేరు వేయించుకోవడం ఇష్టం అని అంటుంది అను. పో, నేను నీతో మాట్లాడనంటాడు కార్తీక్. ప్లీజ్ కార్తీక్, అర్థం చేసుకో, నాకు నీ పేరు వేయించుకోవడం చాలా ఇష్టం, అందుకే అంటుంది అను. అను పక్కకి తిరిగి ఉన్న కార్తీక్ ఫేస్ని తన వైపుకు తిప్పుకొని మాట్లాడవా అని అంటుంది. మళ్ళీ పక్కకు తిప్పేసుకొని సైలెంట్గా ఉంటే ఏదో ఒకటి చెయ్యి రిషి, కార్తీక్ నాతో మాట్లాడట్లేదు అంటుంది అను. నువ్వు ఎవరికీ చెప్పకుండా ఇదంతా చేసి ఇప్పుడు వాడిని సపోర్ట్ చేయమంటావేంటి అంటారు సుమిత్ర గారు. మీ అబ్బాయి మీద ఎంత ప్రేముందో చూపించడం కూడా తప్పేనా అత్తయ్య అంటుంది డ్రామాటిక్గా. అబ్బో చాలా మాటలు నేర్చావే నువ్వు అంటుంది శ్వేత. ఏదో ఒక ఐడియా చెప్పు అని రిషిని గోకుతుంది అను. ఇందాక క్యూట్గా ఫేస్ పెట్టి అడిగావు కదా, నన్ను అలా బ్రతిమలాడు, మీ ఆయన్ని కరిగిపోతాడు, లేదా ఒక ముద్దివ్వు అంటాడు రాహుల్. కార్తీక్ నాతో మాట్లాడవా ప్లీజ్, మన పెళ్లి రోజు గుర్తుండిపోవాలని ఇలా చేశానని క్యూట్గా ఫేస్ పెట్టి కార్తీక్ వైపే చూస్తూ అంటుంది. టక్కున కార్తీక్ అను వైపు తిరిగి అను పెదవులు అందుకుంటాడు. షాక్తో అను కళ్ళు పెద్దవైతే అందరూ చూసి నవ్వుకుంటుంటే అను కార్తీక్ భుజాల మీద కొడుతూ తోస్తూ ఉంటుంది. 1 మినిట్కి కార్తీక్ వదిలితే పిచ్చా నీకేం చేస్తున్నావు అందరి ముందు అని తలదించి అంటుంది అను. నువ్వు నీ ప్రేమని టాటూ వేయించుకొని చూపించావు, నేను నా ప్రేమని ముద్దు పెట్టి చూపిస్తున్నాను, అందరూ ఉంటే ఏమైంది అంటాడు కార్తీక్. కార్తీక్ ఇది టూ మచ్ అంటుంది అను. ఎందుకే టూ మచ్, నువ్వైతే ఎలాగైనా చూపించొచ్చు కానీ నా మరిది చూపిస్తే తప్ప అంటుంది శ్వేత. అందరూ కలిసి నన్ను ఆడేసుకోవాలని అనుకున్నారుగా కానివ్వండి అంటుంది అను. అలాగే కూర్చొని ఉన్న అనుని తన గుండెలకేసి హత్తుకొని ఇంత పిచ్చి ప్రేమ ఏంటే నేనంటే అని అంటాడు కార్తీక్. నీకు కార్తీక్ మీద ఎంత ప్రేముందో అనేది మాకు తెలియదా, ఇలాగే చూపించాలా అంటారు సుమిత్ర గారు. అయ్యో అత్తయ్య అలా ఏం కాదు, నిజంగా పెళ్లికి ముందు అనుకున్నాను నా హస్బెండ్ నేమ్ వేయించుకోవాలని, కానీ కార్తీక్ నా లైఫ్లోకి వచ్చాక ఎందుకో తెలియదు ఏదో సాధించిన ఫీలింగ్ కలుగుతోంది. అది పెళ్ళైన రోజు నుంచి ఇప్పటిదాకా అలాగే ఉంది, ఇప్పుడు ఇంకా ఎక్కువైంది. పిచ్చి ప్రేమ కాదు పిచ్చెక్కించే ప్రేమ అంటాడు. ఎలా ఏడ్చిందో టాటూ వేయించుకునే ముందు తెలుసా, వేయించుకుని తీరాల్సిందే అని చెప్తూ ఉంటాడు రాహుల్. నాకు చెప్పకుండా ఎందుకు చేసావు ఇదంతా అంటాడు కార్తీక్. నీకు చెప్తే నువ్వు వేయించుకోనివ్వవు నాకు తెలుసు, నేను ఏడిస్తే నా ఏడుపు ఆపడానికి నువ్వేదో ఒకటి చేస్తావు, కానీ నేను వేయించుకోనివ్వవు అని క్యూట్గా చెప్తూ ఉంటుంది. అను బుగ్గ మీద ముద్దు పెట్టి అన్నీ తెలుసు నీకు మాయలాడి అంటాడు. అయినా మీరే అన్నారు కదా నాకు నచ్చింది చేయమని, చేస్తున్నాను కదా నాకు నచ్చిందే, ఎందుకు ఇలా అరుస్తున్నారు అందరూ అంటుంది అను. అప్పటికే అను కనిపించక హరి గారికి చెప్పారేమో అని కార్తీక్ కాల్ చేస్తే ఆయన రిటర్న్ కాల్ చేస్తాడు. ఆ మామయ్య మీ కోడలు టాటూ వేయించుకోవడానికి వెళ్ళిందట అంటుంది శ్వేత. అవునా కార్తీక్ నేమా అంటారాయన. అవును మీకెలా తెలుసు అంటే ఓకే ఎప్పుడో అన్నది నాతో, మామయ్య మీ అబ్బాయి నేమ్ టాటూ వేయించుకోనా అని అడిగింది. దానికి నా పర్మిషన్ దేనికి అంటే అంటే నేను ఈ ఇంటి కోడల్ని మామయ్య, ఇక్కడ ఏది చేసినా మీకు నచ్చని చేయలేను, చేయకూడదు కదా, అది ఎటువంటి ఇబ్బంది లేదు అంటే చేయించుకుంటాను, అది కూడా మా పెళ్లి రోజున అని అంది అంటారాయన. అవునా మీకు ముందే తెలుసా అంటే ఎప్పుడో చెప్పింది ఇప్పుడు గుర్తొచ్చింది అంతే, వెళ్ళింది దానికోసమే అని తెలియదు అంటారాయన.
అబ్బో మామ కోడలు బాగానే సింక్లో ఉన్నారని అంటారు సుమిత్ర గారు. అది ప్రేమించడం మాత్రమే నన్ను, కానీ అన్ని విషయాలు నాకంటే ముందు అందరికీ తెలుస్తాయని అంటాడు కార్తీక్. ఏ కార్తీక్, ఎందుకు టాపిక్ ఎక్కడికో తీసుకొని వెళ్తున్నావు అంటుంది అను. కార్తీక్ వైపు తిరిగి నువ్వు నాతో మాట్లాడకంటాడు వేరే చైర్లో కూర్చొని. అను అలిగి మొహం ముడిస్తే అను ఈ చైన్ ఎక్కడిది అంటూ అను మెడలను గొలుసు పట్టుకొని అది చూసి మాడిపోయిన మొహం నవ్వుతూ ఇది నిన్న నైట్ 12 గంటలకు నాకు కార్తీక్ ఇచ్చిన గిఫ్ట్ ఇదే అని అంటుంది అను మెరిసే కళ్ళతో. అను ఆనందం చూశాక తెలుస్తుంది కార్తీక్కి అప్పుడు ఎంతగా బాధపడిందో అని. వెంటనే అను పక్కకు వెళ్ళి హగ్ చేసుకొని సారీరా, నీకు నేను ఏమీ ఇవ్వలేదు ఇప్పటిదాకా, అయినా నన్ను ఇంత ప్రాణంలా ప్రేమించావంటాడు. సుమిత్ర గారికి అర్థమై అనుకి ఇంకో పక్కన కూర్చొని వదులు కార్తీక్ అని ఆవిడ హత్తుకొని నిజంగా సారీ అను, నేను అసలు గమనించుకోలేదు, నాకు నిజంగా అప్పుడు గుర్తులేదు, అదంతే ఖచ్చితంగా ఈ చైన్ అప్పుడే ఇచ్చేదాన్ని అంటారు. అయ్యో అత్తయ్య, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి, ఊరుకోండి అని అంటుంది అను. లేదు, నువ్వు ఆ క్షణం ఎంతగా బాధపడి ఉంటావో అని ఒక ఆడదానిగా ఊహించుకోగలను అను అని కన్నీళ్లతో అను చేపట్టుకుని సారీ అంటారు. అసలు ఏమైందంటుంది ఏమీ అర్థం కాని శ్వేత. పెళ్లిలో మనం చేయించిన చైన్ అనుకి ఇవ్వడం నేను మర్చిపోయాను శ్వేత. అప్పుడు భయంతో అది అడగకుండా ఏం చేయాలో తెలియని టైంలో తన హారం అమ్మేసి ఇది కొన్నది అంటారు ఆవిడ. ఇప్పుడు నువ్వు ఇవన్నీ తెస్తే మళ్ళీ మీ ఆయన మా ఆయన మీద కోపం తెచ్చుకుంటాడు అంటుంది చిన్నగా. ఆ చైన్లోకి పూసలు ఎప్పుడు గుచ్చాలో చెప్పండి అత్తయ్య అంటుంది అను. నేను మంచి రోజు చూసి చెప్తాను అంటారు ఆవిడ. శ్వేత కళ్ళలో కూడా నీళ్లు తిరుగుతాయి. ఒక చిన్న నవ్వు నవ్వి ఎన్ని ప్రమాదాలను తెచ్చింది, నేను ఆ వీడియో మీకు చూపించి విషయం చెప్పి ఉంటే ఏది జరిగేది కాదు. ఇంత ఆస్తి ఉన్న ఇంటికి వచ్చి కూడా పసుపు తాడుతో అవస్థలు పడింది అను అని బాధపడుతుంది శ్వేత. అబ్బా ఆపండి, అయిపోయింది గోల. అలా అనుకుంటే వాడి వల్ల నువ్వు ఎంత చిత్రవద అనుభవించావు, అందుకు ఆ వెధవని చంపేయాలా? ఎందుకు ఈ పంచాయతీ ఇప్పుడు శ్వేత? నువ్వు ఆ వీడియో చూపించలేదు కాబట్టి వాడు నిన్ను తీసుకెళ్లాడు, లేదంటే నన్ను పెళ్లి చేసుకోవాలని కార్తీక్ అనుకునేవాడు కాదు. అంతా మన మంచిగా అయ్యింది, ఇవన్నీ వదిలేయండి, అన్నిటికీ ఏదో ఒకటి చెప్తావని అంటున్న శ్వేత మాటలు పట్టించుకోకుండా అనుని ఎత్తుకొని తన రూమ్లోకి తీసుకొని వెళ్ళిపోతాడు కార్తీక్. ఏ కార్తీక్ వదులు, ఏం చేస్తున్నావు అంటుంటే మాట్లాడుకొని రూమ్లోకి తీసుకొని వెళ్ళి డోర్ క్లోజ్ చేసి బోల్ట్ వేస్తాడు. అయ్యో పిచ్చా మీకు, ఏమనుకుంటారు వాళ్ళు, నువ్వు ఇలా తీసుకొస్తే కనీసం డోర్ అన్నా ఓపెన్ చేయ కార్తీక్, లేదంటే ఏదో అనుకుంటారని అంటుంది అను. అను పెదవుల మీద ముద్దు పెట్టి అలాగే అలాగే ఎత్తుకుని వదలకుండా ఇంకాస్త పైకి లాక్కుంటాడు. అను రెండు చేతులతో భుజం మీద కొడుతూ ఉంటే అయినా వదలకుండా తన ప్రేమ మొత్తం చూపిస్తూనే ఉంటాడు. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.